సమరయోధులు యువకుడు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈరోజు వారికి పూలమాల వేసి మా యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ ఇందూర్ తరఫు నుంచి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఆయన సుభాష్ చంద్రబోస్ గురించి స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర ఉన్నది. మరి వారు గాంధీ గారు అహింస మార్గంలో వెళ్తే మరి సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ అని స్థాపించి ఆ ఫౌజ్ ద్వారా యువకులను మేల్కొల్పి ఎంతో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చేంత వరకు లేకున్నా కానీ తన మొత్తం పూర్తిగా దేశం కోసం త్యాగం చేసినటువంటి త్యాగశీలి మరి సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలను మనమందరం యువకులము నెరవేర్చాలని, వారి అడుగుజాడలో నడవాలని మరి ఈ సందర్భంగా మా యొక్క లయన్స్ క్లబ్ తరఫు నుంచి యువకులకు పిలుపునిస్తున్నాం. జై భారత్ మాతా కీ జై. సుభాష్ చంద్రబోస్ జయంతి జై. జై.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా సుభాష్ నగర్లోని సుభాష్ క్లబ్లో గల సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి మా యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ నిజ- ఇందూర్ నిజామాబాద్ తరఫున పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారి గురించి చెప్పాలంటే అది పెద్ద ఇదే కాదు, చాలా అతను ఫ్రీడమ్ ఫైటర్, స్వాతంత్ర సమరయోధులు. అతను నైన్టీన్ నైన్టీ సెవెన్లో జన్మించి కూడా అతను దేశాని కోసం ఆంగ్లేయులతో పోరాడి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి అక్కడ ఉన్నటువంటి యువకులని అందరినీ మేల్కొలిపి స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా ఎన్నో సేవలు అందించారు. వారు చేసిన కార్యాలు గొప్ప గొప్పవి, చెప్పాలంటే మనకు టైం సరిపోదు. కాబట్టి అత అంతటి మహనీయుని మనం స్మరించుకోవడము మనకు అవసరం. కాబట్టి మా యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ ఇందూరు తరఫున మేము పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది.
జై.
సరిపోతుంది.